హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా బెల్లం Boondi mithai ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ బెల్లం Boondi మిఠాయిని మా ఊర్లో Boondi karkajjam అంటారనమాట. చాలా బాగా చేస్తారు. సో మా అందరికీ చాలా ఇష్టం. సో మేము ఎలా చేసుకుంటాం అనేది ఈరోజు వీడియోలో మీతో కూడా షేర్ చేస్తున్నాను. అండ్ దగ్గరలో మనకి పండుగ ఉంది కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మరి ఈ Boondi అచ్చుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం Boondi అచ్చు వేసుకోవడం కోసం Boondi చేసుకోవాలి కదండి. దానికోసం ఒక బౌల్ తీసుకుని 1 కప్పు శనగపిండి జల్లించి వేసుకుంటున్నాను. అలాగే మనకి Boondi కొంచెం క్రిస్పీగా రావడం కోసం పావు కప్పు బియ్యపిండి కూడా జల్లించి వేసుకుంటున్నాను. అండ్ తర్వాత వచ్చేసి చిటికెడంత వంట సోడా వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ముందుగా ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం పిండి తీసుకున్న కప్తోనే 1 కప్ వాటర్ తీసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా పట్టవు, ముందుగా సగం వరకు వేసుకుంటున్నాను. సో వాటర్ వేసి ఉండలేమీ లేకుండా బాగా కలిపేసుకోవాలి. మనకి వాటర్ సరిపోనప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, హాఫ్ కప్ వాటర్ సరిపోలేదు కాబట్టి మళ్ళీ ఇంకొక పావు కప్ వరకు వాటర్ వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. వాటర్ని ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుందండి. సో నాకు ఇంకొంచెం టైట్గా ఉందని చెప్పి మళ్ళీ ఇంకొద్దిగా వేసుకుంటున్నాను అనమాట. ఇంచుమించు ముప్పావు కప్పు వరకు వాటర్ అయితే పట్టాయండి. ఈ వాటర్ వేసుకుని మళ్ళీ మొత్తం అంతా ఉండలు లేకుండా కలుపుకున్నాను. అండ్ మనం Boondi వేసుకోవడం కోసం పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో దానికన్నా కొంచెం చిక్కగా ఉంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా వస్తుంది Boondi మనకి. సో ఇలా కలుపుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ పై డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని బాగా హీట్ చేసుకోవాలండి Boondi వేసుకోవడానికి.
ముందుగానే
అండ్ Boondi వేసుకోవడానికి ఇలా చిల్లుల గరిటె ఉంటుందండి మార్కెట్లో, అది తీసుకుని మనం కలిపి ఉంచుకున్న పిండిని గుంట గరిటెతో 2 గరిటెలు వేసుకుని ముందుకు ఈ విధంగా మనం గరిటెని కొడుతూ ఉంటే మనకి డ్రాప్స్ లాగా పడి Boondi వస్తుంది. లేదంటే కనుక ఇలా గరిటెతో మనం రౌండ్గా తిప్పినా కూడా వస్తుంది. కాకపోతే ఒకే చోట పడిపోకుండా ప్యాన్ అంతా కూడా ఈవెన్గా వచ్చేలాగా బూందీని వేసుకోవాలి. ఒకటే చోట కనుక పడిపోతే ముద్ద ముద్దగా వచ్చేస్తుందండి. ఆయిల్ ఖచ్చితంగా వేడిగా ఉండాలి. Boondi అంతా కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల ఒకే వైపు వేగిపోకుండా అన్ని వైపులో కూడా బాగా వేగుతుంది. సో చూసారు కదా, మనకి ఇంచుమించుగా 3 నుంచి 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉండి బాగా వేగితే ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి. అలా కాకుండా హై ఫ్లేమ్లో ఉంచేసుకుంటే కనుక మనకి ఒకవైపు బాగా వేగిపోతుంది, లోపల కొంచెం మెత్తగా ఉండిపోతుంది. అందుకోసం మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. మనకి బూందీని గరిటెలోకి తీసుకుంటుంటే అది గల్గల్మని సౌండ్ రావాలండి. అలా వేగితేనే క్రిస్పీగా వస్తుంది.
అలా వేగిన తర్వాత దీన్ని మనం గరిటెతో తీసేసుకుని ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ సెకండ్ ట్రిప్ వేసుకునేసరికి ఆ గరిటెకి అడుగు భాగంలో పిండి ఏమీ లేకుండా మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. ఆ పిండి కనుక ఉంటే బూందీకి తోకల్లాగా వచ్చేస్తుందండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ పిండి వేసుకుని ముందు చూపించినట్లుగానే కాసేపు గరిటెతో కొట్టుకుంటూ తర్వాత తిప్పుకుంటూ Boondi వేసుకోవాలి. దీన్ని కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుని మొత్తం Boondi అంతా కూడా ఈ విధంగా రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనకి పూర్తిగా చల్లారిపోవాలండి అచ్చు చేసుకోవడానికి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఇందులోకి మనం శనగపిండి తీసుకున్న కప్పుతోనే 1.5 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ కావాలంటే కొద్దిగా షుగర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే మొత్తం బెల్లంతోనే చేస్తున్నానండి. ఇలా బెల్లం వేసేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. అంటే ఒక హాఫ్ కప్ వరకు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మనం కలుపుకుంటూ ఉంటే ఆ హీట్కి బెల్లం అంతా కూడా కరుగుతుంది. మొత్తం బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత ఏమైనా నలకలు ఉంటే కనుక స్ట్రైనర్లో వేసి వడకట్టేసుకుని మళ్ళీ ఆ వాటర్ని మనం ప్యాన్ శుభ్రం చేసేసి అందులోకి వేసుకోవాలండి. ఒకవేళ నలకలు ఏమీ లేకపోతే కనుక డైరెక్ట్గా మనం వాడేసుకోవచ్చు. సో ఇలా వడకట్టుకుని వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి మరగడం స్టార్ట్ అవుతుంది కదండి. అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ మనం పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అయితే మనకు ఒక 2 నిమిషాల పాటు మరిగిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది కదా, అప్పుడు బౌల్లోకి వాటర్ తీసుకుని కొద్దిగా పాకాన్ని వేసి చెక్ చేసుకుంటున్నాను. మనకి ఈ పాకం చేతితో పట్టుకుంటే కనుక చేతికి అంటుకోకుండా ఉండలాగా వచ్చేయాలండి. కాకపోతే ఇది ఇంకా రెడీ అవ్వలేదనమాట. అరిసెల పాకం ఎలా అయితే ఉంటుందో అలా వచ్చింది. సో మనకి ఇది కాదు కాబట్టి మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ పాటు మరిగించుకుని మళ్ళీ వాటర్లోనే ఇంకొద్దిగా పాకం వేసి చెక్ చేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే మనకి చేతికి అంటుకోకుండా ఉండలాగా వచ్చింది చూసారా, ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా ఉండలా రావాలన్నమాట, కానీ కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనం అందులోకి వేసేసుకుని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడరు, అలాగే 1 టీ స్పూన్ నెయ్యి వేసి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న Boondi ఉంది కదండి, అది కూడా వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకి అంతా బాగా కలుస్తుంది. Boondi వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఈ
బూందీని అచ్చులా వేసుకోవడం కోసం ముందుగానే ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టి ఉంచుకున్నానండి. అందులోకి తయారు చేసుకున్న Boondi mithai అంతా కూడా వేసేసుకుని మనకి వేడిగా ఉన్నప్పుడే, అంటే మనకి ఎంత పలుచగా కావాలి ఎంత మందంగా కావాలని చూసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. వేడి తగ్గిపోతే కనుక మళ్ళీ మనం స్ప్రెడ్ చేసుకోవడానికి కుదరదు అనమాట. సో ఈ విధంగా అచ్చులాగా వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే చల్లారుతుందండి. అలా అని పూర్తిగా చల్లారిపోకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక నైఫ్ కానీ లేదంటే పిజ్జా కట్టర్ కానీ నెయ్యి అప్లై చేసుకున్నాను. దాంతో ఈ విధంగా మనం ఘాట్లు పెట్టుకోవాలి. అంటే మనకి Boondi అచ్చు ఏ విధంగా అయితే పీసెస్ కావాలనుకుంటున్నామో ఆ విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోతే కనుక మనకి పెట్టుకోవడానికి కుదరదండి. సో ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వాటిని తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇది వేసే ముందు ప్లేట్కి నెయ్యి రాసి పెట్టి ఉంచుకున్నాం కాబట్టి జస్ట్ అట్లకాడ తీసి ఈ విధంగా ఎడ్జెస్ కనుక రిమూవ్ చేసుకుంటే మనకి ఈజీగానే వచ్చేస్తుందండి ఈ Boondi అచ్చు అంతా కూడా. సో మరి చూసారు కదండి, Boondi mithai లేదా Boondi అచ్చుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అండ్ ఈ బెల్లం Boondi mithai ఈ ప్రాసెస్లో కాకుండా ఇంకొక ప్రాసెస్లో కూడా ఆల్రెడీ నా ఛానల్లో వీడియో ఉందండి. ఆ వీడియోని ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ రెసిపీ కనుక మీరు ఖచ్చితంగా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.